దేశవ్యాప్త సమ్మెలో భాగంగా Kakinada Coromandel International Limited, ONGC, Paris Sugar, Reliance Oil కంపెనీలు వివిధ పరిశ్రమల ఎదుట కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి సమ్మె చేశారు. కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ జెట్ వర్కర్స్ 600 మంది కార్మికులు స్వచ్ఛందంగా సమ్మె ప్రకటించి కోరమండల్ కంపెనీ గేటు ముందు నిరసన తెలియజేశారు. సర్పవరం జంక్షన్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ, మానవహారం నిర్వహించి అనంతరం విశాఖ డైరీ సెంటర్లో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎన్ గోవిందరాజులు, సిఐటియు కాకినాడ రూరల్ కార్యదర్శి Tottipudi Raja, CH Ajay Kumar, Coromandel International Limited jet worker union president P Srinivas, anganwadi union Kakinada rural project కార్యదర్శి Veeramani, ASHA workers union Kakinada rural కార్యదర్శి మొగలి బేబీ మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం అత్యంత దారుణంగా రద్దు చేయడం నిరసనగా ఈ సమ్మె చేస్తున్నామని అన్నారు. దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మండు టెండలో కార్మికులు నిరసన తెలియజేశారని అన్నారు. అంగన్వాడీ, ఆశా, పంచాయతీ కార్మికుల వర్కర్స్ జీతాలు వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయడం కోసం కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని అన్నారు. ఈ ప్రయత్నాలను కార్మిక వర్గం తిప్పుకొట్టకపోతే కార్మికులపై పెనుభారాలు, పని గంటలు పెరుగుతాయని అన్నారు. ప్రశ్నిస్తామని వచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు, కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. కాకినాడ రూరల్లో ఉన్న పరిశ్రమల్లో స్థానికులకు 75% ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ, ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులు ఆపాలని, యాప్ల భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక, ఉద్యోగ, ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలు విడనాడకపోతే భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కాకినాడ రూరల్ నాయకులు అంబటి రామకృష్ణ, పి సూర్యం, చిట్టూరు విజయ్ కుమార్, పరిశ్రమల కార్మికులు సత్యనారాయణ, బలరాం, సంగీతరావు, శ్రీహరి, రాంబాబు, సింహాద్రి, చంద్రశేఖర్, శ్రీను, సందీప్, రమణ, వరలక్ష్మి, దేవి తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని ఏ రంగంలో?
సోదర సోదరులారా, దేశవ్యాప్తంగా 11 కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది.
ఒక్క మాట ఒక్క మాట సార్, ఒక్క మాట ఒక్క మాట సార్, ఒక్క మాట సార్, మీరు మాట్లాడిన దాంట్లో ఒకే ఒక మాట.
5 గంటల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఊరికే కాదండి, మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు ఎవరో లోపలికి వెళ్ళరంటున్నారు కానీ గేట్ తీసేస్తున్నారు. ఉదయం 10 గంటలకు ఇద్దరు రండి, మధ్యాహ్నం 2 గంటలకు ఇద్దరు రండి, సాయంత్రం ఇద్దరు రండి అని చెప్పి విడివిడిగా చర్చలు జరపడం కోసం పిలుస్తా ఉన్నారు. అంటే సమ్మె నోటీస్ ఏమో 10 సంఘాలు 11 సంఘాలు కలిపి నోటీస్ ఇచ్చాయి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న కేంద్ర శాఖ మంత్రి వాళ్ళకి వాళ్ళ సెక్రటరేట్ ఇద్దరిద్దరిని ఎప్పుడు విడివిడిగా విడివిడిగా పిలుస్తున్నారు. అంటే మనకు అర్థం కావాల్సింది ఉదాహరణ ఏంటంటే, విడివిడిగా మాట్లాడితే ఏమొస్తుంది? ఇద్దరిద్దరిని బట్టి ఏదో చేయడానికి ఒప్పించడానికి పక్క దోసడానికి ఉంటుంది. ఈరోజు సమ్మె మనం 5 గంటల నుంచి చేస్తున్నాం, ఇప్పుడు 7:30 అయింది. 3 గంటల పాటు గట్టిగా నిలబడి అన్ని సంఘాలు నిలబడ్డాయి కాబట్టి ఇంతవరకైనా జరిగింది. లేకపోతే కోరమండలంలో ప్రతి ఒక్కరిని ఏదో మూల తోసి వెళ్ళిపోయేవారు. కానీ ఈ రోజుకి బ్యాగింగ్ సెక్షన్ 600 మంది ఆగారంటే శ్రీనివాస్ గారు ఉన్నారు కాబట్టి, యా సిఐటియు ఇతర యూనియన్లు ఉన్నాయి కాబట్టి, ఐఎఫ్టియు ఇతర యూనియన్లు ఉన్నాయి కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆపగలిగాం, ఆ విధంగా చేయగలిగాం. అందుకని భవిష్యత్తులో మనమంతా ఐక్యంగా పోరాడాలి. ఈ లేబర్ కోడ్లు రద్దు అవ్వాలి. ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా 26,000 ఇవ్వాల్సిందే. ఇది సుప్రీంకోర్టు చెప్పింది. భవిష్యత్తులో గవర్నమెంట్లో కూడా నోటీస్ ఇస్తాం, ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా 26,000 ఇవ్వాలి, దాన్ని అమలు చేయండి అని. కనీసం 26, ఆ పైన 50 లక్ష 1,50,000 ఇచ్చినా పర్లేదు. అందుకని ఆ విధమైన జీతాలు ఇవ్వడం కోసం మనం ఇస్తాము. భవిష్యత్తులో బ్యాగింగ్ సెక్షన్ కాదు, గవర్నమెంట్లో కాదు, కాకినాడ రూరల్లో, కాకినాడ జిల్లాలో ఎక్కడైనా ఏ కార్మికుడికైనా ఇబ్బంది కలిగితే సిఐటియు మేము ఆ సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము రాజీలేని పోరాటం చేస్తాం. ఈ రోజు ఎలాగైతే గేట్ లోపలికి వెళ్ళకుండా గేటు బయటే కార్మికుల ముందు నిలబడి మాట్లాడాము, భవిష్యత్తులో ఇలాగే మాట్లాడి నిర్ణయం చేస్తామని. బ్యాగింగ్ సెక్షన్ లో 600 మందికి ఎప్పుడైనా ఇబ్బంది వస్తే, మీరు అతిపెద్ద యూనియన్ బాగా నడుస్తుంది, ఎప్పుడైనా మీ చేయి జారి ఇబ్బంది వస్తే సిఐటి ఎర్రజెండా కూడా మీకు అండగా ఉంటుందని ఆ విధంగా మీతో పాటు కలిసి వస్తాం.
శ్రీనివాస్ సారు మా డిస్కషన్లో 2-3 పాయింట్లు చెప్పాం. శ్రీనివాస్ సారు ఆయన కూడా చెప్పారు, 600 మందికే నాయకుడు కాదు. వారు చెప్పారు 600 మంది పైబడి ఇంకా చాలా సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్లో ఏ కార్మికుడికి ఇబ్బంది వచ్చినా నా ఇబ్బంది, నా సోదర కార్మిక ఇబ్బందిగా తలంచి ఆయన ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా శ్రీనివాస్ సారు వాళ్ళ యూనియన్ పనిచేస్తున్నందుకు మరొకసారి మీ యూనియన్కి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. మీకు ఆఖరిగా చెప్పే మాట అంటే, శ్రీనివాస్ సార్కి ఒక ఇన్సూరెన్స్ ఒక కోరిక కోరాను నేను. మీరు ఆ కోరమండలంలో 600 మందికి లేకపోతే 2000 మందికి నాయకుడు కాదు, మీలాంటి వాళ్ళు నాయకత్వం కాకినాడ నగరంలో చాలా సంఘాలకి నాయకత్వం అవసరం ఉంది. మీరు ఇంకా ఈ కోరమండల స్థాయి నుంచి కాకినాడ స్థాయికి, కాకినాడ స్థాయి జిల్లా స్థాయికి మీ నాయకత్వం ఎదగాలి. అట్లాంటి నాయకులు తయారైనప్పుడే ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచగలుగుతామని చెప్పి వారిని కోరుతూ నాకు ఈ అవకాశం ఇవ్వడానికి మీకు, మీ సంఘ నాయకులకి శ్రీనివాస్ ప్రత్యేక అభినందనలు.
పెద్దలు మన సార్ చెప్పినట్టు మనకి యూనియన్ మీద పెద్ద అవగాహన లేదు, అంత ఐడియాలజీ కూడా లేదు. వాస్తవానికి నేను నాకు తెలియకుండా కంపెనీలో రావడం, మా కార్మిక సోదరులందరూ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నేను ప్రెసిడెంట్ చేయడం, నేను నేర్చుకుంటూ ఉంటున్నా. దినదినానికి 2 సంవత్సరాల్లో చాలా విషయాలు తెలుసుకున్నా, నేర్చుకున్నా, ముందుకు వెళ్తున్నా. వాస్తవానికి ఈ ఉద్యమాల గురించి కానీ ఈ వ్యవస్థ యొక్క లైన్ గురించి కానీ నాకు 100% తెలియదు. జస్ట్ now ఏదో చదువుకున్న ఐడియాలజీతో ఇలాంటి పెద్దల యొక్క ఆలోచన మేరకు మూర్తి గారు ఇలాంటి పెద్దల యొక్క ఆలోచన తీసుకుంటూ మనం ముందు నడిపించాలి. మనం సాధించిన విజయాలంతటికి కారణం మన మీద ఉన్న ఈ పెద్దలందరూ కలిసి, కార్మిక వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి, ప్రజలందరూ చేసే కోఆపరేషన్ వల్లే మనం ఈ స్థాయికి తీసుకెళ్ళాం. కార్మికుడై ఉంటే చాలు. అలాంటి కార్మికుడికి ప్రతి ఒక్కరికి కూడా నేనున్నంత వరకు ఈ కంపెనీలో ముందుకు ఎవరు కూడా అన్యాయం జరిగితే క్షమించేది లేదు, ఉండదు, రాబోదు. వచ్చే రోజు ఉంటే అది వేరే లెవెల్లో తీసుకెళ్తాను, అందులో అనుమానం లేదు.